నమస్తే.
నమస్తే.
ఎందరో మహానుభావులు అందరికీ నా వందనాలు. యూట్యూబ్ ఛానల్ స్వాగతం, సుస్వాగతం. అదేవిధంగా మన ఊరు మన ముచ్చట యూట్యూబ్ ఛానల్ స్వాగతం, సుస్వాగతం. మరి ఎన్ని జన్మల ఎన్ని నోముల పుణ్యమో ఈనాడు గంటిని, పుణ్యమో ఈనాడు గంటిని, జగములేలే సద్గురుల చెంత చెంత చేరియుంటిని. మరి ఈరోజు శ్రీశైల కైలాసగిరి అయినటువంటి శ్రీశైల పుణ్యక్షేత్రంలో మరి ఎన్నో జన్మల నుంచి, మరి ఎన్నో రోజుల నుంచి, నేను గత 2 సంవత్సరాల నుంచి స్వామీజీ పరమాత్మానంద స్వామి గారిని కొంచెం మాట్లాడాలని అడగడం జరిగింది. స్వామివారు మరి ఒకసారి ఆశ్రమానికి రమ్మన్నారు. అకాలక్రమేణా నాకు కుదరలేదు, నేను వెళ్ళలేదు. మరి ఆ అదృష్టము మరి కైలాస పర్వతమైనటువంటి శ్రీశైల పుణ్యక్షేత్రంలో మార్కండేయ వంశవృక్షమైనటువంటి పద్మశాలిల అన్నదాన సత్రంలో మరి స్వామివారు మనకు అలాంటి అదృష్టాన్ని కల్పించడం జరిగింది. మరి స్వామివారితోటి మన ముందున్న స్వామీజీ ఎవరు, వారి బాల్య జీవితం ఏంటి, ఎక్కడి నుంచి ప్రయాణం ఎక్కడ మొదలైంది, మరి ఇప్పుడు ఎక్కడ నడుస్తుంది, మరి అన్ని విషయాలు కూడా కులంకషంగా మొత్తం కూడా మీకు అందించే ప్రయత్నం చేస్తూ ఉంటాను. ఎందుకంటే చాలామందికి స్వామీజీలను డైరెక్ట్గా అడగలేకపోతుంటారు కనుక మన వీడియో ద్వారా మీకు అందించే ప్రయత్నం చేస్తాను. ముఖ్యంగా నా అదృష్టం ఏంటంటే ఈ కార్యక్రమానికి నేను వస్తానని అనుకోలేదు. మరి మొట్టమొదటిసారి నేను హిందుత్వ భావాలు కలిగి అందరినీ ప్రశ్నించాలనుకుంటున్న వేళ ఈ శ్రీశైల శివాజీ మండపంలోనే ఒక మాత, ఆమె పేరు వచ్చేసి ఆలగడ్డ శారదాదేవి. నాకు ధైర్యం రావాలంటే ఏం చేయాలని అడిగితే సద్గురుల చెంత పాదాలు పట్టుకోమని చెప్పడం జరిగింది. ఆమె చెప్పడం ద్వారా మా సద్గురులైనటువంటి శ్రీ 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 దయానంద గారి స్వామి చెంత చేరి మరి నాకు తోచిన విధంగా అనేక ఆశ్రమాల చుట్టూ తిరుగుతూ స్వామీజీల వ్యక్తిగత ఇంటర్వ్యూలను, వారు చేసే ఆధ్యాత్మిక కార్యక్రమం కూడా మీకు అందించే ప్రయత్నం చేస్తాను. ముందుగా మరి అఖిలాంధ్ర సాధు పరిషత్ అధ్యక్షులు మరి మన రంగారెడ్డి జిల్లా నుంచి, అది కూడా మన పక్కనే ఉన్న జడ్చర్ల దగ్గర ఉన్న మరి మలయాళ స్వామి ఆశ్రమం నుంచి వారు ఉండడం చాలా గొప్ప విషయం. ఈ మధ్య పేపర్లో కూడా రావడం జరిగింది. చాలామంది చదవలేదు, నేను చదివాను. మరి మామూలు విషయం కాదండి, ఒక అఖిలాంధ్ర సాధు పరిషత్ అంటే ఎంత వాళ్ళు ఎంతో ఓడబోస్తే కానీ మన స్వామీజీని తీసుకోలే అంటే ఆ సత్తా ఉంటేనే తీసుకుంటారు. మరి ఎంతోమంది సాధువులు ఉన్నప్పటికీ మరి మన పరమాత్మానంద స్వామిని ఎంపిక చేయడం మన అదృష్టంగా భావిస్తూ మరి అన్ని విషయాలు మనం ముందుగా స్వామివారిని అడిగి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. ఎందుకంటే నాకు ఈరోజు గొప్ప విషయం ఏంటంటే అఖిలాంధ్ర సాధు పరిషత్ అధ్యక్షులతో మాట్లాడే అవకాశం కలిగింది కనుక ఇకపై నాకు అన్ని సాఫీగానే జరుగుతాయి. ఎందుకంటే వారి శిష్య బృందాన్ని దగ్గరికి వెళ్ళడానికి నాకు ఒక రకంగా డోర్ తెరిచినట్టు అయిపోయింది. ఎందుకంటే గురువుగారి దగ్గరికి వెళ్ళినప్పుడు శిష్యులు అనుకోకుండా మనకు అవకాశం ఇస్తూ ఉంటారు. మరి ముందుగా స్వామివారిని పాదాభివందనం చేసుకొని వారితో మాట్లాడించే ప్రయత్నం నేను చేస్తాను. స్వామి, మీ కరకమలములు చే నాకు కొంచెం తిలకధారణ చేయండి. చూసాం కదండి, స్వామివారి పాదాలకు నమస్కరించుకొని వారితోట మనము ఈ శ్రీశైలంతో అనుబంధం ఏంటంటే, మొదట స్వామి గురువులను చెంత చేరమని చెప్పడం జరిగింది. మరి అదే గురువుల చెంత చేరి మళ్ళీ కొన్ని సంవత్సరాల తర్వాత మళ్ళీ సద్గురువుల ఆశీర్వాదం తీసుకోవడం జరిగింది. మరి స్వామివారి మాటల్లోకి వెళ్ళే ప్రయత్నం చేద్దాం. ఓం నమ శివాయ స్వామి, జై శ్రీరామ్.
ఓం జై శ్రీరామ్.
ముందుగా మీ పేరు కొంచెం గట్టిగా చెప్పండి.
పరమాత్మానందగిరి స్వాముల వారు.
మీ జన్మనిచ్చిన మాతృమూర్తుల తల్లిదండ్రుల పేరు స్వామి?
మాకు జన్మనిచ్చినటువంటి తల్లిదండ్రుల పేరు సింహప్ప, చిన్నప్పల స్వామి.
మీరు తెలుగు అనర్గళంగా మాట్లాడుతున్నారంటే చాలా మందికి మీరు ఈ రాష్ట్రాలకు సంబంధించిన వాళ్ళ లేకపోతే ఉత్తరాదికి సంబంధించిన వాళ్ళ అని కూడా సందేహం ఉన్నది. అంటే మీరు ఎక్కడ, మీ జన్మస్థలం ఎక్కడ?
నేను తెలుగు వాడిని.
కొంచెం గట్టిగా చెప్పండి, ఎందుకంటే మనకు సౌకర్యం తక్కువ ఉంది.
నేను విశాఖపట్నం జిల్లా పద్మనాభం మండలము మద్ది గ్రామంలో జన్మించాను.
మద్ది గ్రామం. ఓకే.
మద్ది గ్రామంలో జన్మించాను. జన్మించి మా ఊర్లో పాఠశాలలో, ప్రాథమిక పాఠశాలలో 5వ తరగతి వరకు చదువుకున్నాను. చదువుకుని తర్వాత రెడ్డిపిల్ల హై స్కూల్ ఉంది. హై స్కూల్లో 10వ తరగతి పరీక్ష కూడా రాసి తర్వాత భీముడిపట్నంలో కాలేజీలో చేరాను. చేరి కొంతకాలం తరువాత నాకు వైరాగ్యం వచ్చింది. వైరాగ్యం వచ్చిన తర్వాత చదువు అది విడిచిపెట్టి మా ఊరికి సమీపంలోనే మా పూర్వీకుల తోటలు ఉన్నాయి. ఆ తోటలో ఒక కుటీరం వేసుకొని అక్కడ 3.5 సంవత్సరాలు శ్రీ రామకోటి పూర్తి చేయడం జరిగింది. తరువాత ఆ రామకోటి చదివేటప్పుడే, రామకోటి రాసేటప్పుడే నేను జపము ధ్యానము చేసుకుంటూ వైరాగ్యంగా ఉన్నాను. రామకోటి పూర్తి అయిన తర్వాత నేను నా జీవితం సాధువుగానే ఉండాలా, గృహస్థగా అవసరం లేదు అనేటువంటి నిర్ణయం కొరకే నేను ఆ పని చేయడం జరిగింది. ఆ ధైర్యం వచ్చింది. వచ్చిన తరువాత నేను ఇల్లు విడిచి ఋషికేశ్ వెళ్ళడం జరిగింది. వెళ్ళి అక్కడి నుంచి మళ్ళీ వ్యాసాశ్రమం రావడము, వ్యాసాశ్రమంలో బ్రహ్మ విద్యా పాఠశాలలో చదువుకోవడము, తర్వాత వ్యాసాశ్రమం నుంచి మళ్ళీ కాశీ వెళ్ళడము, కాశీ వెళ్ళి కాశీలో కూడా సంపూర్ణానంద యూనివర్సిటీలో నేను సంస్కృతంలో ఎంఏ చేయడం జరిగింది. తర్వాత పిహెచ్డి కూడా చేయడం జరిగింది. ఇదంతా కూడా నేను ఈ మార్గంలో ఉండడానికి మా తల్లిదండ్రుల యొక్క సహకారమే ప్రధానము. నేను రామకోట రాసిన 3.5 సంవత్సరాలు కూడా వాళ్ళే నన్ను నాకు కావాల్సినటువంటి ఏర్పాట్లన్నీ చేశారు.
చేశారు.
దానివల్ల నేను అది పూర్తి చేయగలిగినాను. చేసిన తర్వాత నాకు ఒక నిర్ణయం కలిగింది, ధైర్యం వచ్చి అప్పుడు వాళ్ళకి ఆ విషయం చెప్పాను. చెప్తూ వాళ్ళు కూడా మంచిదే అని అంగీకరించినారు.
అంటే మీకు అడ్డు చెప్పలేదు ఇంత చిన్న వయసులో ఇలాంటి?
అడ్డు ఏమి చెప్పలేదు. కొద్దిగా కొంతకాలం ఒక సంవత్సరం వరకు కొద్దిగా బాధగా ఉన్నారు. తర్వాత అందరూ మంచి పని అని అందరూ కూడా అనడంతో వాళ్ళు కూడా సంతోషించి మంచిదే అని మనకు కావాల్సినటువంటి భోజనము, వసతి అన్ని ఏర్పాట్లు వాళ్ళే మాతృమూర్తులే చేయడం జరిగింది.
మీ మాతృమూర్తులే చేశారు. స్వామీజీ, మరి మీ అమ్మ పేరు ఏదన్నారు?
చిమ్మప్ప.
చిమ్మప్ప. నాన్న పేరు?
నాన్న పేరు చిన్నప్పల స్వామి.
చిప్పన్నప్పల స్వామి. అంటే మీకు తోబుట్టువులు స్వామి, ఎంతమంది తోబుట్టువులు అమ్మగారితో పాటు?
ఉన్నారు తోబుట్టువులు. అవన్నీ సన్యాసి అయిపోయిన తరువాత.
అప్పుడు అంటే బాల్య జీవితంలో జరిగిన సంఘటన.
అవన్నీ అంత జ్ఞాపకం ఉండవు. చాలా
అంటే చాలా రోజులు అంటే ఇల్లు విడిచిపెట్టి వచ్చేసారు.
చాలా.
మరి స్వామీజీ, మరి మీరు సన్యాసిత్వం తీసుకున్న తర్వాత అవి మాకు గుర్తుకుండవు, మేము చెప్పవలసిన అవసరం లేదని కూడా, అంటే చెప్పవలసిన సందర్భం కాదని మీరు అంటున్నారు. ఎన్నో రోజుల నుంచి గృహం వైపు మళ్ళీ మీరు వెళ్ళలేదు.
అది
స్వామీజీ, మరొక విషయం ఏంటంటే మరి మీరు ఏ వయసులో మీరు సన్యాసం పూర్తిస్థాయిగా సన్యాసి మారిపోయారు?
నేను సుమారు నాకు 18వ సంవత్సరంలోనే నాకు వైరాగ్యం వచ్చి రామకోట రాయడం ప్రారంభించాను. అది 21, 22 సంవత్సరాలకే అది పూర్తి అయిపోయింది. పూర్తి అయిపోయి అప్పటి నుంచి ఇల్లు విడిచిపెట్టి ఋషికేశ్ వెళ్ళడము, తర్వాత వ్యాసాశ్రమం వెళ్ళడం జరిగింది.
స్వామీజీ, మరి ఈ సన్యాస దీక్ష తీసుకున్నారు కదా మీరు, మీకు మరి దీక్షనిచ్చిన మీ గురువుల పేరేంటి?
మా గురువుల పేరు వ్యాసాశ్రమం రెండవ పీఠాధిపతి శ్రీ విద్యానందగిరి స్వామి వారు. వారు ఉన్నప్పుడే ఆశ్రమంలో నేను మొట్టమొదటిగా నాకు బ్రహ్మచర్య ఆశ్రమం దీక్ష ఇచ్చారు. దాంతో ఒక 10 సంవత్సరాల వరకు ఆ విధంగా ఉన్నాను. తర్వాత మళ్ళీ పచ్చబట్టలు బ్రహ్మచర్యం కూడా ఇచ్చారు. ఆ తర్వాత 2001లో నాకు సన్యాసాన్ని ఇవ్వడం జరిగింది వ్యాసాశ్రమంలో.
స్వామీజీ, మరి అమ్మ పేరు, నాన్న పేరు చెప్పారు. మరి మీరు ఇంటి నుంచి బయటికి వెళ్ళిన తర్వాత అమ్మ నాన్న ప్రస్తుతం ఉన్నారా, పరమపదించారా?
ప్రస్తుతం లేరు.
పరమపదించారా? మరి అమ్మ నాన్న మరి పరమపదించిన సందర్భం గడియ మీకు తెలిసిందా? తెలిస్తే మీరు వెళ్ళగలిగారా?
తెలిసింది. తరువాత తెలిసింది. తెలిసిన తర్వాత నేను వెళ్ళడం కూడా జరిగింది.
అంటే అప్పుడు వెళ్ళలేదా?
అప్పుడు వెళ్ళలేదు.
అంటే మీకు తెలిసి కూడా వెళ్ళలేని పరిస్థితా?
నాకు తెలియదు. నేను చాలా దూరంలో ఉన్నాను. ఋషికేశ్లో ఎక్కడ ఉన్నాను.
అంటే అప్పుడు సమాచార కేంద్రాలు లేకనా?
సమాచార కేంద్రాలు లేవు. మనకి అంత గిట్టుబాటు అందుబాటులో లేకపోవడం వల్ల తర్వాత తెలిసింది.
ఇంత టెక్నాలజీ కూడా అందుబాటులో లేదు.
తెలిసిన తర్వాత వెళ్ళి వాళ్ళని
పోయి వాళ్ళను ఆశీర్వాద ఆత్మశాంతి చేకూరాలని
దర్శనం చేకూరాలని ప్రార్థించడం జరిగింది.
గురూజీ, మరి మీరు మళ్ళీ నేను అదే క్వశ్చన్ మళ్ళీ అడగాలనుకుంటున్నాను. తోబుట్టువులను నాకు ఏమి తెలియదు అంటున్నారు కదా, మినిమం మీరు 10, 18 ఏళ్ళ వరకు ఇంటి దగ్గర ఉన్నారు కనుక మీకు అన్నదమ్ములు అక్కచెల్లెలు కూడా ఉండి ఉంటారు కదా.
ఉన్నారు. ఉన్నారు.
వాళ్ళు ఎప్పుడైనా మిమ్మల్ని చూడడానికి వచ్చే ప్రయత్నం చేస్తారా? వాళ్ళు ఎప్పుడైనా
వాళ్ళు మామూలుగా భక్తులు ఏ విధంగా వస్తారో వాళ్ళు కూడా ఆ విధంగా వ్యాసాశ్రమం వచ్చారు.
ఆ విధంగానే వచ్చిపోతారు.
అట్లాగే కాశీ
మన జడ్చర్లకు కూడా వచ్చిపోయారు, గంగాపురం ఆశ్రమానికి కూడా వచ్చిపోయారు ఎప్పుడైనా?
గంగాపల్లి ఆశ్రమం కూడా కొంతమంది వచ్చారు. చాలామంది ఉన్నారు. భక్తులు, భక్తులంటే ఆ కుటుంబస్తులు అందరూ చాలామంది ఉన్నారు.
భక్తుల టైప్ మీరు ఆ భక్తుల లాగానే రిసీవ్ వాళ్ళని రిసీవ్ చేసుకుంటారు అనమాట.
నేను భక్తులు ఎట్లాగో వాళ్ళు కూడా అట్లాగే వస్తారు.
మిగతా భక్తులు ఎలాగో వాళ్ళు కూడా అంతే.
వాళ్ళు కూడా అదే పద్ధతిలో వస్తారు. వచ్చి కార్యక్రమంలో పాల్గొంటారు, వెళ్ళిపోతుంటారు.
వెళ్ళిపోతారు. గురూజీ, మరి మీ సొంత ఊరుకు ఏదైనా ఆధ్యాత్మిక కార్యక్రమం నిమిత్తము, ఏదైనా యజ్ఞము, ఏదైనా శంకుస్థాపన అది ఉంటాయి కదా, విగ్రహ ప్రతిష్ట నిమిత్తము తిరిగి మీ సొంత ఊరుకు ఎప్పుడైనా వెళ్ళిన సందర్భాలు ఉన్నాయా ఒక గురువుగా?
వెళ్ళిన సందర్భాలు చాలా ఉన్నాయి. ప్రతిష్టలకి వాటికి పిలిచారు. పిలిచిన తర్వాత వాళ్ళు ఒక ఆశ్రమం కూడా నిర్మించారు. 1.5 ఎకరం భూమి భగవంతుడి పేరు రాసి ఒక ఆశ్రమాన్ని నిర్మించినారు. ఆ ఆశ్రమం పేరు శ్రీ రామకోటి ఆశ్రమం అని నిర్మించి తర్వాత ఒక 2-3 సంవత్సరాల తర్వాతే ఒక శివాలయం కూడా ఒక 15-20 లక్షలు పెట్టి ఒక శివాలయాన్ని కూడా నిర్మించినారు. ఇప్పుడు ఆ రెండిట్లో ఆ రెండు కూడా సక్రమంగా జరుగుతూ ఉన్నాయి. ఆ భూమి అంతా కూడా చుట్టూ ఫెన్సింగ్ చేసి ఆన్లైన్లో ఆశ్రమం పేరుతో ఆ భూమిని రిజిస్ట్రేషన్ కూడా చేయడం జరిగింది.
ఫినిషింగ్ చేసేసారు.
ఆ కార్యక్రమాలన్నీ కూడా బాగా జరిపిస్తూ ఉంటారు.
అంటే మీ సొంత ఊరికి వెళ్ళినప్పుడు, మిగతా గ్రామాలకు వెళ్ళినప్పుడు ఎలా ఉంటారో, అక్కడ పోయినప్పుడు అలాంటి అనుభూతి ఉందా? నేను జన్మనిచ్చిన ఊరు అని కొంచెం ఏమైనా ఎక్కువ సంతోషం అలాంటిది ఏమైనా కలుగుతుందా?
అట్లానే ఏమీ లేదు.
ఏముండదా?
అంత మళ్ళీ ఏ గ్రామం వెళ్తే అట్లాగ ఉంటుందో భక్తులు అదే పద్ధతిలో ఉంటారు వాళ్ళు కూడా. అందుకనేసి వాళ్ళు ఈ అఖిలాంధ్ర సాధు పరిషత్ అధ్యక్షుడు అయిన తర్వాత ఈ అఖిలాంధ్ర సాధు పరిషత్తు మా ఊర్లో పెట్టాలని వాళ్ళందరూ కోరడం జరిగింది. దాని నిమిత్తంగా జనవరి 23, 24, 25 ఈ 3 తారీఖుల్లో అఖిలాంధ్ర సాధు పరిషత్ 60వ సభలు ఆ మధ్య గ్రామంలో పెట్టడానికి పెద్దలందరూ కూడా నిర్ణయించడం కూడా జరిగింది.
జరిగినాయా, జరగబోతున్నాయా?
జరగబోతున్నాయి.
ఎప్పుడండి? వచ్చే సంవత్సరం 26 2026 జనవరిలోనా?
2026 జనవరి 23, 24, 25 తేదీల్లో మధ్య గ్రామంలో 60వ అఖిలాంధ్ర సాధు పరిషత్ సభా కార్యక్రమాలు జరగడానికి తగినటువంటి ప్రయత్నాలన్నీ కూడా జరుగుతూ ఉన్నాయి, జరుగుతుంది.